హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని dl handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే మోడల్స్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ షాపు వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ప్రైస్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి భద్రావతి నగర్ ఓల్డ్ శనక్కాయల మిల్లు దగ్గర dl handlooms అండి. మీకు రూట్ మ్యాప్ను కూడా చూపిస్తాను, ఈజీగా అర్థమవుతుంది. మీరు గుంటూరు విజయవాడ సర్వీస్ రోడ్లో వచ్చేటప్పుడు మీకు ఈ విధంగా కనకదుర్గమ్మ తల్లి గుడి కనిపిస్తుందండి. పక్కనే రుచి గ్రాండ్ కేఫ్ అని ఉంటుంది. దాని పక్కన రోడ్డులో ఎటూ తిరగకుండా స్ట్రైట్గా వచ్చేస్తే డెడ్ ఎండ్లో మనకు dl handlooms అని కనిపిస్తుందండి. ఈ రూట్ మ్యాప్ సహాయంతో మీరు చాలా ఈజీగా షాప్కు వచ్చి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హాయ్ అండి, నమస్తే. మాది dl handlooms అండి, పాత మంగళగిరిలో ఉండిద్ది. ఆ అడ్రస్ ఎక్కడంటే పాత మంగళగిరి బైపాస్ ఉంది కదండి, సర్వీస్ రోడ్ ఉంటుంది. సర్వీస్ రోడ్లో కనకదుర్గమ్మ అమ్మవారి గుడి ఉండిద్ది. ఆ గుడి పక్క సందులో స్ట్రైట్గా వస్తే డెడ్ ఎండ్లో dl handlooms అని ఉంటుంది. అది అడ్రస్ అండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది మనకి, ఇబ్బంది లేదు. తర్వాత మనం ఇవాళ కొన్ని మోడల్స్ చూపిస్తామండి. ఇవి ప్రైజెస్ వచ్చేటప్పటికి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి ఈ మోడలు. ఈ మోడల్ పేరు వచ్చేసేటప్పటికి డబల్ కలర్ ప్రింటింగ్ శారీ అండి. అంటే హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ లాగా ఉంటుంది. ఈ శారీ వచ్చేసేటప్పటికి ఇలా బాడీ మొత్తం కూడా ఇలా ప్రింట్ ఉంటుంది. బార్డర్లో వచ్చేటప్పటికి వచ్చేసి డిజిటల్ ప్రింట్ లాగా ఉంటుందండి. ఇది స్క్రీన్ ప్రింటింగ్ అండి టోటల్గా కూడా. అది ఇది వచ్చి సింగిల్ కలర్ ప్రింటింగ్, ఇది వచ్చేసి మల్టీ కలర్ ప్రింటింగ్. పైన కింద రెండు పక్కల ప్రింటింగ్ ఉంటుంది. పళ్ళు వచ్చేటప్పటికి బ్లూ వచ్చిందండి. దానికి బ్లూకి లైట్ సింపుల్ ప్రింటింగ్ అండి. పళ్ళుల్లో జెరీ లైన్స్ అనేది మంగళగిరి శారీకి చాలా కామన్గా ఉంటాయి. అలాగే మంది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్కి వచ్చేటప్పటికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. శారీ మొత్తం ప్రింటింగ్ వచ్చింది కదా, అందుకని బ్లౌజ్ కంప్లీట్గా ప్లెయిన్ ఇచ్చాము. పళ్ళులో మాత్రం చిన్న బుటా స్టైల్ ఇచ్చామండి, కొద్దిగా గ్రాండ్గా ఉండాలని. ఇందులో వచ్చే కలర్స్ ఇలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. పింక్ విత్ బ్లూ అని లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇంకోటి గ్రీన్కి ఇలా ఆరెంజ్ చేశారు చూడండి, ప్రింటింగ్ ఆరెంజ్ విత్ బ్లాక్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వేవ్స్ వచ్చినాయి బార్డర్లో. ఇదిగోండి, ఇది వచ్చేసి Pochampally style single colour printing అంటారు ఇవి. ఇది single colour printing, single colour printing ఉంటుంది, మల్టీ కలర్ ప్రింటింగ్ ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చి డబల్ కలర్ ప్రింటింగ్, అంటే టూ కలర్స్ వాడతారనమాట. గ్రీన్ వాడతా గ్రీన్ వాడతారు, ఇలా రెడ్ వాడారు దీంట్లో ప్రింటింగ్లో. టూ కలర్ ప్రింటింగ్ వస్తే ఇలా ఉంటుంది. సో దీంట్లో ఏంటంటే మీకు బార్డర్లో సింగిల్ కలర్ వాడాం, బాడీలో వచ్చి టూ కలర్స్ వాడాం. ఇలా ఇవే కాకుండా మనం డిజిటల్ డిజిటల్ డిజైన్స్ మనం నచ్చినవి వేయించుకోవచ్చు. అంటే ఇవి మేము సొంతంగా కొన్ని వేయించాము, అలా కాదు మాకు ఇలానే కావాలి అన్నా కూడా మేము చేసిస్తాము. ఎందుకంటే మా సొంత ప్రొడక్షన్ అండి dl handlooms. గత నాలుగు తరాల నుంచి కూడా మేము మగ్గాల ఫీల్డ్లోనే ఉన్నాము. మగ్గాలు నేర్పించడం, హోల్సేల్ చేయటం, షాపులకి ఇవ్వటమే చేసాము. కాకపోతే ఇప్పుడున్న కాలానికి తగ్గట్టుగా ఒక షాప్ పెట్టాము. ఆ షాపులు అన్ని రకాలు కూడా పెట్టి చూపిస్తున్నాము, కస్టమర్స్కి బాగా ఆదరిస్తున్నారు. చాలా మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. ఇవాళ మనం ఈ వీడియోలో చూపించేది హాఫ్ అండ్ హాఫ్ మోడల్, ఇందులో డిజిటల్ ప్రింటింగ్ అండి. మీరు వచ్చి ఈ శారీస్ చూసుకొని కలర్స్ నచ్చినవి బుక్ చేసుకోవచ్చండి. మాకు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. ఈ ఆన్లైన్లో జాయిన్ అవ్వడానికి స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి పింగ్ చేస్తే గ్రూప్ లింక్ ఇస్తాము, గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. డైలీ అప్డేట్స్ ఇస్తాము, దాంట్లో ప్రైజెస్ కూడా ఇచ్చేస్తాము, హోల్సేల్ ప్రైస్లో ఇస్తాము. రీసెలర్స్ అందరూ కూడా జాయిన్ అవ్వచ్చు ఆ గ్రూప్లో. ఇంకా చాలా స్టాక్ ఉన్నాయండి, ఇవి అన్నీ చూపించలేను ఈ వీడియోలో. నెక్స్ట్ మోడల్ చూపిస్తాను అండి. కలర్స్ ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. స్క్రీన్ మీద నెంబర్కి మీరు చెక్ చే అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మంగళగిరి పట్టులో eighty by eighty border, zari border అంటే చీర వచ్చి సాదా వస్తుంది, నిజాం బార్డర్ అంటారండి దీన్ని. ఇది పళ్ళు బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు, శారీ పళ్ళు ఇలా కాంట్రాస్ట్ వచ్చింది, బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. రెండు పక్కల కూడా బార్డర్ ఇలా ఎయిటీ ఎయిటీ జరీ. ఎయిటీ అంటే వచ్చేసేపటికి థ్రెడ్ అండి. ఇది ఎనభై కొలుకులు వాడతాం, అంటే ఒక కొలుకు రెండు పోగులతో సమానం అండి. అలాగే మనం ఎనభై కొలుకులు, ఎనభై ఎనభై అంటే నూట అరవై పోగులు ఈ బార్డర్లో ఉన్నట్టండి. అలాగే ఇటు పక్కన కూడా సేమ్ అండి, బార్డర్ సేమ్ ఎనభై కొలుకులు ఎనభై కొలుకులు. తర్వాత పళ్ళులో వచ్చేటప్పటికి మనం ఆ ఏదైతే శారీ కలర్ ఉందో, బ్లౌజ్ కలర్ ఉందో, ఈ బార్డర్స్లో వాడిన జరీ ఉందో, ఆ మూడు కూడా పళ్ళులో డిజైన్ చేయడం జరిగిందండి. తర్వాత దీని బ్లౌజ్ ఇలా కంప్లీట్గా ప్లెయిన్ వస్తుందండి. దీనికి మీరు మగ్గం వర్క్, కట్ వర్క్, ఏ వర్క్ చేసుకున్నా సరే ఆగిద్దండి, గ్యారంటీ. శారీ కలర్ కంప్లీట్గా ఒకసారి చూడండి, చూపిస్తున్నాను. ఇది శారీ కలర్ అండి, కంప్లీట్గా కూడా ఇలా ఉంటుంది. శారీ ప్లెయిన్ వస్తుంది. దీని మీద ఏ ప్రింటింగ్ అయినా వేయించుకోవచ్చు, ఏ వర్క్ అయినా చేయించుకోవచ్చు. ఈ మా అడ్రస్ వచ్చేటప్పటికి dl handlooms వచ్చి పాత మంగళగిరి అండి, కనకదుర్గమ్మ గుడి ఉండిద్దండి హైవే మీద. ఆ పక్క రోడ్లో స్ట్రైట్గా వస్తే డెడ్ ఎండ్లో ఉంటుందండి dl handlooms. దీంట్లో ఉన్న కలర్స్ చూడండి ఒకసారి.
ఆరెంజ్ కలర్ అండి, ఇది గోల్డ్ కలర్ చూడండి. ఇదిగోండి radium green, royal blue, pink colour. ఇదిగోండి ఇది ఇంకో పింక్, ఇదిగోండి మెరూన్ కలర్ కూడా ఉంది. ఇదిగోండి గోల్డ్ జరీలో కూడా మనకి అవైలబిలిటీ. ఇప్పుడు ఇందాక సిల్వర్ చూపించా కదా, అలాగే గోల్డ్ జరీలో కూడా ఉన్నాయి మన దగ్గర. Baby pink, apple green, colours చాలా ఉన్నాయండి. మీకు ఏదైనా శారీ ఓపెన్ పిక్ కావాలన్నా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి పింక్ చేయండి. మేము ఓపెన్ చేసి వివరంగా శారీ చూపించిన తర్వాత మీరు ఓకే అనుకుంటేనే బుక్ చేసుకుందరు. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం సిక్స్టీన్ హండ్రెడ్కి. ఈ ఓవరాల్ ఏపీ అండ్ తెలంగాణ మొత్తం కూడా సిక్స్టీన్ హండ్రెడ్కి ఫ్రీ షిప్పింగ్ చేస్తాం. ఏదైనా అదర్ స్టేట్ ఉందనుకోండి దానికి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తాము. స్క్రీన్ మీద కనిపించే నెంబర్లో మీరు కాల్ చేయొచ్చు, బుక్ చేసుకోవడానికి వాట్సాప్ చేయొచ్చు. లేదు ఇవి కాకుండా మీకు ఇంకా మోడల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేసి గ్రూప్లో జాయిన్ చేయండి అంటే గ్రూప్లో జాయిన్ చేస్తాము. డైలీ మీకు అప్డేట్స్ ఇస్తాము. మార్నింగ్ టూ మోడల్స్ ఇస్తాము, ఈవినింగ్ టూ మోడల్స్ ఇస్తాము. మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు. సో ఈ మోడల్ వచ్చేటప్పుడు మంగళగిరి కాటన్ బై పట్టులోనండి, నిజాం బార్డర్ స్టైల్లో చెక్స్ ప్యాటర్న్ మోడల్ అండి ఇది. ఈ శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇందాక మీకు శారీ ప్లెయిన్ చూపించా కదా, అలానే ఇందులో చెక్స్ పెట్టి నేర్పించామండి. ఇది టూ కలర్స్ వాడితేనే మనకి ఇలా చెక్ టైపు డిజైన్గా క్రియేట్ అవుద్దండి. ఇందులో రెడ్ వాడాము, బ్లాక్ వాడాము. దాన్ని బట్టి ఏంటంటే మనకి ఒక చాట డార్క్గా కనిపిస్తుంది బ్లాక్, ఇంకో చాట రెడ్ డార్క్గా కనిపిస్తుంది. అది కంప్లీట్గా ఏంటంటే నేసేటప్పుడే మనం పొడుగులోనే ప్లాన్ చేసుకోవాలండి. ఇదిగో బ్లాక్ రెడ్ ఇలా మిక్సింగ్ అయింది సార్, అక్కడ ప్లాన్ చేసుకుంటేనే మనకి ఈ శారీ అంతా కూడా ఇలా డిజైన్ అవుట్పుట్ వస్తుంది. ఈ శారీ కూడా ఫిఫ్టీ బార్డర్ అండి, నిజాం బార్డర్. ఇది కూడా యాభై కొలుకులు బార్డర్. అంటే యాభై కొలుకులు అంటే చెప్పా కదండి, ఒక కొలుకుకి రెండు పోగులు ఉంటాయి. అలా యాభై కొలుకులు అంటే వంద పోగులు వాడతాం. రెండు పక్కల వంద కొలుకు, యాభై కొలుకులు యాభై కొలుకులు వంద పోగులు నేసినాయండి. అందులో పళ్ళు ఇది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ఇదంతా శారీ పళ్ళు, లైన్స్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది అండి రెడ్ కలరు. ఇది వచ్చేసి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇందులో ఉన్న కలర్స్ చూడండి, లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి మన దగ్గర. మీకు మల్టిపుల్ పీసులు కావాలన్నా దొరుకుతాయి dl handlooms పాత మంగళగిరి. ఇందులో ఉన్న కలర్స్ చూడండి, మీకు ఏ కలర్ కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. ఇందులో డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయండి. ఇదంతా కూడా ఇదంతా పెద్ద గేడి, ఇది స్మాల్ గేడి, అలా పెద్ద గేడి చిన్న గేడి రెండు రకాలు ఉంటాయి.
ఈ చూడండి, ఈ గడి అంటే కామన్ డిజైన్ రెండు కూడా, పెద్ద గడి చిన్న గడి అని రెండు డిజైన్లు ఉన్నాయి ఇందులో. మీకు ఇంకో మోడల్ చూపిస్తాను ఇందులోనే. ఇది వచ్చి ప్రైస్ వచ్చేటప్పటికి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్దెనిమిది వందలు ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి. ఇందులో ఇంకో ప్యాటర్న్ ఉందండి, ఇది కూడా పద్దెనిమిది వందల రూపాయలే. ఇది శారీ మిడిల్లో చెక్స్ వచ్చింది, పైన కింద లైన్స్ మోడల్ లాగా వచ్చింది. ఈ రంపాలు ఎడిషనల్గా ఉంటాయి. ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లోనే చెక్స్ ప్యాటర్న్. ఇది పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్ అండి. సేమ్ ఈ ప్యాటర్న్లో కూడా మన దగ్గర కలర్స్ ఉన్నాయి, ఇలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోవచ్చు. శారీ ప్రైస్ వచ్చేటప్పుడు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది ఇంకో ప్యాటర్న్ అండి. పైన కింద చెక్స్ వచ్చింది, మిడిల్లో స్ట్రైప్స్ వచ్చింది. ఇది ఒక ప్యాటర్న్. ఇలా ఈ ఈ ప్రైజ్లోనే మన దగ్గర ఈ వేరియంట్లోనే చాలా డిజైన్స్ చూపిస్తున్నానండి. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ రేంజ్లోనే మీకు ఏదన్నా పెట్టుబడులకు కావాలన్నా మనకు సప్లై చేయగలుగుతాము. చాలా ఉన్నాయి, రెగ్యులర్గా తయారవుతూనే ఉంటాయండి item. Grey colour violet combination సూపర్గా ఉండిద్ది కాంబినేషన్. డిఫరెంట్గా డిజైన్స్ ఉంటాయండి, డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి. మీకు ఏ శారీ ఇందులో నచ్చితే అది ఓపెన్ పిక్ పెట్టమంటే మన వాళ్ళు పంపిస్తారు. మీకు నచ్చిన తర్వాతే బుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి, black with beige colour, orange with cream colour, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి. చెక్స్ లేదు మాకు ఇంకో కలరే కావాలి అంటే మీరు చెప్తే మేము నేర్పించి కూడా ఇస్తాము. అన్ని కలర్ ఆప్షన్స్ ఉంటాయి మన దగ్గర. మీరు వచ్చి మా యూనిట్ కూడా చూసుకోవచ్చు, ప్రొడక్షన్ యూనిట్ కూడా చూసుకున్న తర్వాతే శారీస్ బుక్ చేసుకోవచ్చు. మా సొంత ప్రొడక్షన్ అండి, నాలుగు తరాల నుంచి ఇదే ప్రొడక్షన్లో ఉన్నాము. ఇవాళ చాలా గొప్పగా చెప్పుకుంటున్నామండి, హ్యాండ్లూమ్స్లో నాలుగు తరాల నుంచి మేము ఉన్నామనే విషయం చాలా సంతోష సంతోషకరమైన విషయం అండి. మంగళగిరిలోనే నాలుగు తరాల నుంచి చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అందులో మేము ఒకరు ఉన్నామనేది మాకు చాలా హ్యాపీగా కూడా ఉంది. Thank you very much.